जय किसान।
जय जवान।
जय किसान।
बाबा साहेब आंबेडकर की
जय।
మొత్తం బ్యాక్, మొత్తం బ్యాక్, మొత్తం బ్యాక్.
बोलो भारत माता की।
बोलो गणतंत्र भारत के। बोलो गणतंत्र भारत की।
అని ఎక్కువ ముచ్చట హలో భయ్యా, hello, please sound.
Silence, silence. Anil ఎక్కువ ముచ్చట పెడుతున్నాడు.
దమ్మపాలన్న సైలెంట్.
దమ్మపాల్, దమ్మపాల్.
Silence.
Silence please.
Start.
చెప్పండి.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటంలో మరి మనందరికి కూడా ఇవాళ ప్రజలందరికీ ఒక స్వేచ్ఛ లభించింది. ప్రజలందరికీ స్వతంత్రం తెచ్చిన తర్వాత కూడా 47లో భారతదేశానికి స్వతంత్రం వస్తే, మరి ఇలా 50లో మనకు గణతంత్ర భారతదేశాన్ని అప్పచెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు వారి బృందానికి ప్రత్యేకంగా మరి ఇలా మనం మరి వాళ్ళ పేరు జ్ఞాపకం ఎప్పటికీ రోజు ఇంత స్వేచ్ఛగా ఇంత గాలి పీల్చుకొని కులాలకు మతాలకు అతీతంగా ఈ భారతదేశంలో అనేక కులాలు అనేక మతాలు భిన్నత్వంలో ఏకత్వంలో ఉండే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానుసారంగా ఈరోజు భారతదేశంలో మనం అందరం కూడా స్వేచ్ఛగా జీవించటానికి మనకు అవకాశము, మనకు ఓటు హక్కు కానీ ఇవన్నీ కూడా లభించడం మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పుణ్యంతో మనకి ఈ రకంగా భారతదేశంలో మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతూ మనం వాక్ స్వాతంత్రంతో పాటు అన్నీ కూడా మనకు లభించడం అంటే ఇలా గణతంత్ర దినోత్సవ సందర్భంగానే మనం దాన్ని జరుపుకుంటా ఉన్నాం. అందుకొరకే ప్రజలందరం కూడా ఒక్కసారి మరి గణతంత్రం మనందరికీ కూడా ఒక స్వేచ్ఛ ఇచ్చినటువంటి మరి ఇలా వ్యక్తులను ఎప్పటికి కూడా మనం అమరులుగా వారికి ఎన్నడూ కూడా మర్చిపోకుండా వారి యొక్క అడుగుజాడలు, వారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా మనం అందరం కూడా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! బోలో గణతంత్ర భారత్.